Ashok అన్న చెప్పండి.
పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఆ భూమి, దాని ముందు ల్యాండ్ పట్టా ల్యాండ్ ఉండింది. దాని పక్కలో వాళ్ళ అనుభవంలో వాళ్ళ వాళ్ళ సాగులో ఉండింది. ఆ భూమిలో ఈ రోజు వాళ్ళు ఏదో ఫౌండేషన్ వేసుకున్నారు. ఏమే ఈ రోజు ప్రభుత్వం వారు వచ్చి దాన్ని కొంతమంది ఫౌండేషన్ పగలగొట్టిన పగలగొట్టేసినారు. మిగిలినవి ఏమే మేమేమో అడుగుతున్నామంటే కలెక్టర్ గారిని రిక్వెస్ట్ అడిగినాము, సార్ ఈ భూమి వాళ్ళ అనుభవంలో ఉంది, వాళ్ళకే ఆ భూమిని కేటాయించండి, వాళ్ళ దగ్గర సుమారు ఇరవై ఐదు కుటుంబాలు పేదరిక కుటుంబాలు ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు కూడా నేను ఎమ్మెల్యే గారు వచ్చి ఒకసారి సైట్ని విజిట్ చేసి దానికి తర్వాత మళ్ళీ మేము ఏమని డిసైడ్ చేస్తామని చెప్పి చెప్పినారు.
Survey number
Two one seven two A one ఐదు వందల పదహైదు సర్వే నెంబర్ పదహైదు
two one seven ఐదు వందల పదిహేడా పదహైదు ఐదు వందల పదహైదు
పదహైదు బార్ టూ బార్ టూ.
బై టూ.
Five two. ఎన్ని ఎకరాలు ఉందా కూర?
ఇది
ఆడ ఎంత ఎక్స్టెంట్ ఉండేది?
ఎక్స్టెంట్ ఎంత తెలియదు, అది స్వాధీనంలో ఉంది, వాళ్ళ అనుభవంలో ఉండింది.
ఆధీనం ఉన్నది, అనుభవం ఉండదు.
అనుభవంలో ఉండే వల్ల వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు అందరూ ఫౌండేషన్లు వేసుకున్నారు.
ఆల్రెడీ పాత ఇండ్లు ఉన్నాయి ఆడ ఇప్పుడు ఉండాలి.
పాత ఇల్లు అంటే గుడిసెలు అన్నీ ఉన్నాయి.
ఆ గుడిసెలు పడి ఉన్నాయి ఆడ ఇప్పుడు.
ఆవులు కొట్టేది ఆడే. మేము శనికాయలు వేసుకొని పెరుకొని గుర్తు చేసుకొని దాని లోపల పెరికేదంతా మేమే. మేము చిన్నప్పుడు ఆడే పెరుక్కొని ఆడే ఆడుకొని కోతులు కొండల్లో.
దాన్ని వీళ్ళందరూ తరపున నేను కలెక్టర్ గారిని ఇరువారం ఇరువారమే
యా ఏరియా ఏరియా సార్? ఇరువారమేనా పదరూరా? సర్వే నెంబర్ ఐదు వందల పదహైదు బార్ రెండు.
అవును, మేమిద్దరు పోయి రిక్వెస్ట్ చేసినాము.
ఆహా ఆహా
ఆయన కూడా అడిగినారు, అయ్యా వీళ్ళందరూ పేదోళ్ళు, ఇరువారం వాళ్ళు, అంతే ఎస్సీ కుటుంబం వీళ్ళు, సో వీళ్ళకి ఆ భూమిని కేటాయించిన అడిగినారు. సరే కలెక్టర్ గారు నేను ఎమ్మెల్యే గారు ఒకసారి విజిట్ చేసి దాని తర్వాత మేము డిసైడ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
అవును. ఓకే. ఇప్పుడు
బాగా రాయండి నాయనా. సార్కి తెలిస్తే కూడా మీరంతా మాకు తెలుసు.
యాభై నాలుగు అంటే ఇంచుమించు ఒక.
ఆ రోజు పగలు కొట్టేటప్పుడు ఎవరు రాలేదు.
இரு, அவங்க டேட்டு கணக்கு போட்டுக்கிறாங்க.